ఓం నమో నారసింహాయ. Simhagiri Sri Chandanam ఛానల్కి స్వాగతం.
శ్రీ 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 వరాహలక్ష్మీ నరసింహ ప్రభు ప్రాతివార్షిక కళ్యాణ మహోత్సవంలో ఇవాళ అవభృతం చూర్ణోత్సవం, వసంతోత్సవం, అవభృతం ఉత్సవాన్ని మనం జరిపించుకున్నాం. తెల్లవారుజామున విశేష హోమాలను జరిపించుకున్నాం. అయిన తర్వాత పూర్ణాహుతి కార్యక్రమాన్ని జరిపించుకున్నాం. పూర్ణాహుతి అయిన తర్వాత మంగళాశాసనం, అలాగే కొట్నాలోత్సవం, కొట్నాలు జరి అయిన తర్వాత చూర్ణోత్సవం, వసంతోత్సవాన్ని జరిపించుకున్నాం. వసంతోత్సవం సమర్పించుకున్న తర్వాత భక్తులందరూ ఆనందోత్సాహాలతో, ఆనంద పారవస్యంతో ఆ భక్తులందరిపైన ఈ వసంతాలని జల్లుకోవడం జరిగింది. ఆ చాలా అద్భుతమైనటువంటి అద్భుతమైనటువంటి సన్నివేశం, ఆనందోత్సాహాల మధ్య ఈ కార్యక్రమం జరిగింది. ఇది అయిన తర్వాత ఆ స్వామివారిని గంగధార దగ్గర ఉండేటువంటి మండపంలోకి వెళ్ళిన తర్వాత ఇదిగో చూడండి, పశ్చిమ స్వామివారు ఈ ఈ ధారలో చక్రస్నానాన్ని సేవించారు. చక్రస్నానాన్ని జరిపించుకున్నాం. ఈ ధారలో చాలా పవిత్రమైన ధార ఇది. పుష్పాపస్మార గుల్మాది వ్యాధులన్నింటినీ దూరం చేసేటువంటిది. అట్లాంటి ఈ ధారలో చక్రనారాయణ స్వామి వారు ఏం చేసి ఉండగా, వారి యొక్క తిరుమంజనం అవుతూ ఉండగా భక్తులందరూ ఆ దిగువన ఉండేటువంటి ఈ ధారలో చక్రస్నానాన్ని ఆ ఆచరించారు. ఆ పుష్పాపస్మారాది వ్యాధులు, మానసికమైన రుగ్మతలు, శారీరకమైనటువంటి రుగ్మతలు అన్ని కూడా ఈ చక్రస్నానం వలన దూరం అవుతాయని శాస్త్రవచనం. చక్రనారాయణుడు అంటేనే మహానుభావుడు. ఆయన ఆయన చక్రం అడ్డం వేస్తే చాలు భగవంతుడు మొత్తం అంతా ఆసుర ప్రవృత్తి అంతా దూరం అవుతుంది. అట్లాంటి చక్రనారాయణ స్వామి యొక్క అభిషేక తీర్థాన్ని ఔదల దాల్చ్యం మనమంతా చాలా అద్భుతమైనటువంటి సన్నివేశం, చాలా భాగ్యవంతులం మనం, వాళ్ళ సౌభాగ్యానికి నొచ్చుకున్నటువంటి వాళ్ళం. ఇట్లాంటి సన్నివేశాన్ని జరిపించుకున్నాం.
ఓం నమో నారసింహాయ.